తెలంగాణ జానపద నృత్యాలు. గుస్సాడే నృత్యం. ఈ నృత్యాన్ని ఆదిలాబాద్ జిల్లాలోని గోండు తెగకు చెందిన పురుషులు ప్రదర్శిస్తారు. ఈ జానపద నృత్యాన్ని గోండులు దీపావళి ముందు ఆశ్వయుజ శుద్ధ పౌర్ణమి నాడు మొదలుపెట్టి ఆశ్వయుజ బహుళ చతుర్థి వరకు కొనసాగిస్తారు. ప్రతి గుంపులో పదిహేను నుంచి ఇరవై మంది వరకు ఉంటారు. ఈ గుంపులను దండారీ గుంపులు అంటారు. ఈ గుంపు ఐదుగురు చొప్పున మరో గుంపు కడతారు. ఈ గుంపులను గుస్సాడి అని అంటారు. ఈ గుంపులోని ప్రతి ఒక్కరూ నెమలి ఈకలు పొదిగిన పెద్ద తలపాగా, జింక కొమ్ముల్ని, మీసాలు, గడ్డాలను తగిలించుకుంటారు. ఈ నృత్యం చేసేవారు గుస్సాడి రోక్ హరి తమ వెంట ఉంచుకుంటారు. గుస్సాడి నృత్యాన్ని చేసేవారు సింహం వస్త్రాలు ధరించి ఒంటి నిండా బూడిద మరియు విభూదితో అలంకరించుకుంటారు. వీరు తలపాగాలు ధరించే నెమలి ఈకల టోపీని మాల్జిలీనా టోపీ అంటారు. నాగోబా జాతర సమయంలో గుస్సాడి నృత్యాన్ని ప్రదర్శిస్తారు గోండులు. తెంసా నృత్యం. తెంసా నృత్యాన్ని ఆదిలాబాద్ జిల్లాలోని రాజ్ గోండు తెగకు చెందిన పురుషులు, మహిళలు చేస్తారు. పండుగలు మరియు పెళ్లిళ్లలో ఈ నృత్యాన్ని సంగీతానికి అనుగుణంగా చేస్తారు. ఈ తెంసా నృత్యంలో ఉపయోగించే సంగీత పరికరాలు పెప్రే, థోల్, కాలికోమ్. కోయ నృత్యం పెర్మకోకి ఆట. కోయలు పండగలు, పెళ్లిళ్ల ఉత్సవాలలో బైసన్ హార్న్ డ్యాన్స్ను ప్రదర్శిస్తారు. ముఖ్యంగా సమ్మక్క సారక్క జాతర సమయంలో ములుగు ప్రాంతంలోని కోయలు ఈ నృత్యాన్ని ప్రదర్శిస్తారు. ఈ నృత్యంలో స్త్రీ పురుషులు ఇద్దరూ పాల్గొంటారు. ఈ నృత్యంలో సుమారు ముప్పై నుంచి నలభై మంది పాల్గొంటారు. వీరిని దొరల సట్టం అని కూడా అంటారు. గొరవయ్య నృత్యం. వరంగల్ జిల్లాలోని ఐనవోలు మల్లన్న, సిద్దిపేట జిల్లాలోని కొమరవెల్లి మల్లన్న ఉత్సవాల సందర్భంగా గొరవయ్యలు ఆటపాటలను నిర్వహిస్తారు. గొరవ అనగా గొల్లవారు ధరించే కంబలి. కూర్మలలో వంశానికి ఒకరు చొప్పున గొరవయ్యలుగా మారుతారు. గొరవయ్యల చేతిలో ఆధునిక జింక చర్మంతో చేసిన సంచిలో పవిత్రమైన పసుపు ఉంటుంది. దీన్ని బండారు అంటారు. గరగ నృత్యం. గరగ అంటే మట్టి కుండ అని అర్థం. బంకమన్నుతో చేసిన దీనినే ఘటం అని వ్యవహరిస్తారు. కుండను నెత్తి మీద ఉంచుకొని చేసే నృత్యాన్ని గరగ నృత్యం అంటారు. గరగ గ్రామ దేవతలకు ప్రతీక. బోనాల సందర్భంగా తెలంగాణలో విరివిగా గరగ నృత్యం కనిపిస్తుంది. దీనినే ఘట నృత్యం అంటారు. రేలా రేలారే నృత్యం. భద్రాచలంలోని మన్యం ప్రాంతాలలో ఉండే కోయజాతి గిరిజన స్త్రీలు ఈ నృత్యాన్ని చేస్తారు. నలుగురు కంటే ఎక్కువ మంది కోయ స్త్రీలు జతగూడి ఆడే ఈ రేలాటను రేల చెట్టు కింద చేస్తారు. కావున దీనిని రేలా నృత్యం అని అంటారు. మయూరి నృత్యం. ఖమ్మం జిల్లా ఏజెన్సీ ప్రాంతాలలో నివసించే తెగలు తలకు కొమ్ములను ధరించి వాద్య పరికరాలను వాయిస్తూ పారవశ్యంతో చేసే నృత్యమే మయూరి నృత్యం. ఈ నృత్యాన్ని ప్రదర్శించే తెగ కోండు తెగ, ఖమ్మం జిల్లా. ఖమ్మం కోండు తెగ మరో పేరు సామునోస్. మయూరి నృత్యంను పురుషులే చేస్తారు. ఈ నృత్యంలో వాయించే ఫ్లూటు నాదానికి అనుగుణంగా నృత్యం చేస్తారు.
పేరిణి శివతాండవం శివుని ఆరాధ్య దైవంగా భావించి నటరాజ విగ్రహం ముందు గాని శివాలయాల్లో గాని సైనికులు యుద్ధానికి వెళ్లే ముందు ఆవేశంతో ప్రదర్శించే నృత్యాన్ని పేరిణి శివతాండం అంటారు. ఇది తెలంగాణ రాష్ట్ర అధికారిక నృత్యం. దీనిని యుద్ధ వీరుల నృత్యం, యోధుల నృత్యంగా పేర్కొంటారు. ఈ నృత్యం వీరనాట్య శైలికి చెందినది. ఈ నృత్యం ఐదు భాగాలుగా ఉంటుంది. అవి గర్గర, విషమ, వికట, భావాశ్రయ, కవివారక. వరంగల్ ప్రాంతంలో బాగా ప్రాచుర్యం పొందిన ఈ కళారూపాన్ని నటరాజ రామకృష్ణ అభివృద్ధి చేశారు. చుట్టుకాముడు నృత్యం ఈ నృత్యాన్ని స్త్రీలు మాత్రమే ప్రదర్శిస్తారు. ఈ నృత్యం బతుకమ్మ, బొడ్డెమ్మ నృత్య రీతులను పోలి ఉంటుందని తెలిపిన వారు జయధీర్ తిరుమలరావు. కందుకూరి ఈశ్వరయ్య నిజాం ప్రభుత్వానికి ఒక నివేదిక సమర్పిస్తూ చుట్టుకాముడి నృత్యం శక్తివంతమైన కళగా పేర్కొన్నారు. చుట్టుకాముడి నృత్యానికి పేరుగాంచిన జిల్లా పూర్వపు నల్గొండ. చెంచు నృత్య నాటకం చెంచులు ప్రత్యేకించి మహువా కాలంలో నృత్యం చేస్తారు. మహువా అనేది ఒక పుష్పం. అది పుష్పించే కాలంలో వారు కొత్త బట్టలు ధరించి చెంచు నృత్య నాటకాన్ని స్త్రీ పురుషులు చేస్తారు. తోటీల నృత్యాలు పెళ్లిళ్ల సందర్భంగా తోటి మహిళలు చేతులు కలిపి జారీ నృత్యం చేస్తారు. స్త్రీ పురుషులిద్దరూ కలిసి గెరా నృత్యాన్ని చేస్తారు. జల్లిదేవర పండగ సమయంలో పెండోల్ నృత్యాన్ని చేస్తారు. చిందు భాగవతం చిందు ఒక అడుగు. చిందు వేయడం, చిందులు తొక్కడం ఒక నృత్య రూపకం. చిందు భాగవతం మాదిగల ఒక నృత్య కళ. పల్లె వాతావరణంలో రంగురంగు దుస్తులు ధరించి ముఖాలకు రంగులు పూసుకొని తట్ల, తాళం, హార్మోనియాల లయ శబ్దాలకు అనుగుణంగా ఎగురుతూ చేసే నృత్యమే చిందు భాగవతం. మాదిగ కులంపై ఆధారపడిన డక్కలి వారు ప్రదర్శకులుగా, వాద్యకారులుగా చిందు భాగవత కళారూపాన్ని కొనసాగిస్తున్నారు. చిందు కళాకారులు విధిగా ప్రదర్శించే రూపకాల్లో జాంబ పురాణం ఒకటి. పద్దెనిమిది మంది కళాకారులు ఉండే ఈ ప్రదర్శన ఎల్లమ్మ ప్రదర్శనతో ప్రారంభమవుతుంది. చిందు భాగవతం పాత్రలను హాస్యంగా పరిచయం చేసే బుడ్డర్ ఖాన్ పాత్ర ముఖ్యమైనది. చిందు యక్షగాన పితామహుడుగా పిల్లిట్ల వెంకయ్యను చెబుతారు. కేతన దశకుమార చరితంలో చిందోళ్ల ప్రస్తావన ఉన్నది. చిందు భాగవతం నృత్య రూపకంలో ఎల్లమ్మ పాత్ర ధరించి పేరు పొందిన మహిళ చిందు ఎల్లమ్మ. చిందు ఎల్లమ్మ అసలు పేరు సరస్వతి. ఈమె పంతొమ్మిది వందల ఇరవై మూడులో బాసరలో జన్మించింది.